ఏదో ఒకటి చెప్పేందుకు కూర్చున్నాము. అయితే ఒక గంటే కదా. నిధులు, సర్పంచ్ నిధులు, సర్పంచ్ వెంటనే, సర్పంచ్ వెంటనే, సర్పంచ్ వెంటనే, సర్పంచ్ వెంటనే.
మేము ఈ సర్పంచులు, ఎంపీటీసీలు అంతా నిరసన తెలియజేస్తున్నాము. మాకు వెంటనే ఈ గ్రాంట్ అనేది ఇప్పుడు విడుదల చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ నిధులు, సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత. ప్రజాప్రతినిధులు ఆహ్వానపరుస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు.
చూడమ్మా, నేను మాట ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు చేయకపోతే వాళ్ళు నన్ను ఊరికి వదలంటే, అన్నా నాకు ఒత్తిడి ఏం లేదు, నేను ట్రైనింగ్ ఉన్నాను కాబట్టి నిలిపినాం మేము అవి వాళ్ళవి వాళ్ళు.
ఎంపీడీఓ సార్ గారు బయటకు వచ్చి మా సమస్యను పరిష్కరించే విధం లేదు. మేము.
విడుదల చేసి రెండు నెలలు అయిపోయింది. అయితే గత కొంతకాలంగా సంవత్సరం కాలం నుంచి సర్పంచ్లు మోటార్లు అయితేనేముంది, డ్రైనేజ్లు అయితేనేముంది, శానిటైజింగ్ అయితేనేముంది, అన్నీ ఎంబుక్ రికార్డులు చేసినా కూడా బిల్లులు పెట్టడానికి అవకాశం లేకోకుండా అడ్డుపడుతున్నారు అధికారులు. ఏమన్నా అంటే గిన గౌరవ మంత్రి గారు పెట్టద్దని చెప్పేసి మంత్రి గారి మీద చెప్తున్నారు. అయితే చేసిన సర్పంచ్ చేసిన పాపమేమో తెలియదు కానీ సర్పంచ్లు గ్రామం బాగుంటే దేశం బాగుందంటారు. ఈరోజు గ్రామ స్థాయిలోనే ఈ పరిస్థితి ఉంటే రేపు దేశ పరిస్థితి ఏ రకంగా ఉంటుందో. అసలు రాష్ట్రానికి కేంద్రం ఇచ్చిన నిధులు ఇది. కేంద్రం ఇచ్చిన నిధులు కూడా సర్పంచ్లు అందుకోకుండా పూర్తి స్థాయి పెట్ట పెట్టాల్సిన అవసరం లేదు. ఎంబిక్కులు చేసిండే రికార్డ్ చేసిండే బిల్లులు కూడా పెట్టికోకుండా అడ్డుపడుతున్నారు. గ్రామాల్లో చూస్తే చాలా నీళ్ళ విషయం అయితేనేముంది, మోటార్ల విషయం అయితేనేముంది, స్టేట్ వైడ్గా అదే అదే సమస్య. స్టేట్ వైడ్ అన్ని చోట్ల అయిపోయింది. కేవలం పెనుకొండ నియోజకవర్గంలో మాత్రం ఇలాగా మా పరిస్థితులు అయిపోయినాయి. ఈరోజు అధికారులు చెప్తే అధికారులు మాకేం తెలియదండి, ఏమన్నా ఉంటే అంటే డిపిఓ గారికి డిఎల్పిఓ గారికి చెప్తే కూడా ఏం మేడం ఏమన్నా సిఫారసులు ఉన్నాయా, మీరు పెట్టద్దని చెప్పేసి ఎవరన్నా చెప్పారా అని చెప్తే గిన ఆయన అధికారం అధికారి కూడా ఏమాత్రం పట్టించుకోకుండా పాపాన్ని పోలేదు. అయితే మా సర్పంచుల పరిస్థితులు చాలా దీనంగా ఉన్నాయి. మరి పై అధికారులు కానీ ఏమాత్రం స్పందించి మా సర్పంచులు సమస్యలు తీర్చేంత వరకు మేము ఇలాగే ధర్నా.